రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామమున మీకు వందనాలండి. మనం ప్రార్థన చేసుకుందాం. అత్యున్నత సింహాసనం ఆసీనుడైన మా దేవ, మా జీవితాల్లో మీకు వాక్యాన్ని ధ్యానించే భాగ్యాన్ని మాకు ఇచ్చారు, మీకు వందనాలు. ఈ సమయంలో నాయన మీ యొక్క సజీవమైన వాక్కుతో మా హృదయాల్ని మరొకసారి మీరు స్థిరపరిచి నాయన అన్ని విషయాల్లో ప్రభావ మీ చక్కటి నడిపింపును మాకు దయచేసి బలపరచమని యేసు నామమున విశ్వాసంతో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుని విశ్వాసులారా, మరి మనము కీర్తన గ్రంథము ఏడవ అధ్యాయము మొదటి రెండు వచనాలను చదువుకుని దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. యెహోవా నా దేవా, నేను నీ శరణు వచ్చి ఉన్నాను. నన్ను తరుము వారి చేతిలో నుండి నన్ను తప్పించుము. నన్ను తప్పించువాడెవడును లేకపోగా వారు సింహం వలె ముక్కలుగా చీల్చివేయకుండా నన్ను తప్పించుము. ఇక్కడ కీర్తనకారుడు ఒక విషయాన్ని ప్రస్తావిస్తున్నారు. ప్రభువా, యెహోవా నా దేవా, నీ శరణు వచ్చి ఉన్నాను, నన్ను తప్పించుము దేవా అని అడుగుచున్నారు. కింగ్ డేవిడ్ లైఫ్లో చాలా వివిధ రకాలైనటువంటి పరిస్థితులు మనం గమనిస్తున్నాం. ఆయన జీవితంలో సంతోషము ఉంది, ఆయన జీవితంలో మరి ఆశ్చర్యం ఉంది, అలాగే ఆయన జీవితంలో శ్రమ కూడా ఉంది. మరి ముఖ్యంగా ఆయన జీవిస్తున్నప్పుడు ఆయనకి ఎన్నో మంది శత్రువులు ఉంటూ ఉండేవారు. మరి సౌలు దగ్గర నుంచి ఇంకా అనేకమైన దేశ రాజులందరూ కూడా కింగ్ డేవిడ్కి ఎనిమీసే. ఎందుకంటే ఆయన ఇజ్రాయెల్ దేశాన్ని కాపాడాల్సిన సమయంలో మరి అనేక మంది వ్యతిరేకులు ఆయన మీదకి లేస్తూ ఉండేవారు. ఆయన మీదకి ఎలాగైనా సరే వచ్చి ఆయన్ని నిర్మూలించాలి అని ప్రయత్నం చేసేవారు. అయితే దేవుని విశ్వాసులారా, దేవుని సంగమా, మరి దావీదు గారు ఆయన జీవితంలో మనం చూస్తే ఆయన గొప్ప ప్రభావము కలిగిన వారు. అందుకనే ఆయన ఈ మాటని బాగా చెప్తారు, ప్రభువా నేను నీ శరణు వచ్చి ఉన్నాను అని దావీదు గారు చెప్తారు. అందుకనే దావీదు ఎప్పుడు కూడా తన జీవితంలో మరి దేవా నీవు నాకుండగా నాకు ఏ భయము లేదు అని అంటారు. అందుకనే దావీదు తన జీవితంలో మరి ఉన్నతమైనటువంటి ప్రణాళికతో, దేవుని మీద నమ్మకంతో ఆయన ముందుకు సాగారు. అసలు ఇజ్రాయెల్ దేశాన్ని పాలించడం అంటే మామూలు విషయమా అండి?
ఈరోజు మనం చూస్తున్నాం ఇజ్రాయెల్ దేశానికి ఎంత భయంకరమైన ఉపద్రవాలు, యుద్ధాలు మరి పాలస్తీన్ దేశం నుంచి వచ్చాయి. ఆ టైంలో కూడా మనం చూస్తే పరిస్థితి అదే. అయితే ప్రభువా, మీ యొక్క ప్రజల్ని రక్షించడానికి, మీ ప్రజల్ని నిలబెట్టడానికి, మీ ప్రజల్ని విడిపించడానికి మరి నా వరకు అయితే నా యొక్క శక్తియు నా యొక్క సామర్థ్యము నాకు సరిపోదు, కానీ మీ యొక్క శక్తి, మీ సామర్థ్యము, మీ జ్ఞానము ఉంటే ప్రభువా నేను సమస్తము జయించగలను అని మరి దావీదు అంటున్నారు. అందుకనే దావీదు తన జీవితంలో మరి ఈ విధంగా ఆయన ఉన్నతమైనటువంటి దేవుని యొక్క శక్తిని పొందుకుని ఆయన ముందుకి వెళ్ళడము జరుగుతుంది. అయితే దావీదు తన జీవితంలో చాలా స్పష్టంగా ఆయన చెప్తారు, ప్రభువా నేను నీ శరణు వచ్చి ఉన్నాను, మీరు నాకు సహాయం చేయండి, మీరు నాకు తోడుగా ఉండండి, మీ కృప నాకు ఉంటే చాలు అని దావీదు అంటున్నాడు. అందుకనే మరి దావీదు తన యొక్క జీవితంలో దేవుని యొక్క సహాయం కొరకు ప్రతిరోజు కూడా ఎంతో ఆశతో ఆయన దేవుని యొక్క ప్రభావాన్ని పొందుకున్నారు. మన జీవితాల్లో కూడా మన చుట్టూ ఉన్న పరిస్థితులు, మన చుట్టూ ఉన్న స్థితిగతులు, మనుషులు, ప్రజలు ఒకవేళ మీ మీద తిరుగుబాటు చేస్తున్నారేమో, అయితే ఒకటి జ్ఞాపకం చేసుకోండి, దేవుడు మనకుండగా మనల్ని ఎవరు కూడా కదిలించలేరు. అందుకనే మన దేవుడు అన్నిటికంటే గొప్పవారు, ప్రభావం కలిగిన వారు, శక్తి అధికారం కలిగిన వారు. కాబట్టి ఆయన మీద విశ్వాసం ఉంచి ఆయన మీద ఆనుకునే బిడ్డలను ఎప్పుడు దేవుడు కాపాడతారు. అందుకనే ఒకసారి ఒక ఊర్లో ఒక వ్యక్తి తాను చాలా నీతిగా జీవిస్తూ ఉండేవాడు. అయితే తాను నీతిగా జీవిస్తున్నప్పటికీ కూడా మరి తన చుట్టూ ఉన్నవారు ఎంతగానో తన మీద మరి అసూయపడి తాను చేస్తున్న పనులన్నింటినీ కూడా విమర్శిస్తూ ఉండేవారు. అయితే ఆ వ్యక్తి మరి వాళ్ళు ఎంత విమర్శిస్తున్నా సరే కంగారు పడలేదు. ఎందుకంటే తన యొక్క నీతి, తన యొక్క సత్యం ఏంటో తనకే తెలుసు, దేవునికి తెలుసు. కాబట్టి లోకానికి ఎంతసేపు అండి రోజుల్లో ఒక విమర్శన చేయడము, నిందన చేయడము, అపనిందన వేయడము, అలాగే నిందలు వేయడము, అబద్ధముగా మోసకరంగా ఎంతసేపు? నాలుకకి నరం లేదు కదా, డ్యాన్స్ వేస్తాను. ఈ లోకం ఆ రీతిగా ఎన్నైనా చెప్తుంది. అందుకనే లోకం మీకు తీరు ఎలా ఉంటుందంటే లేని దాన్ని ఉన్నట్టుగా, సత్యాన్ని అసత్యంగా కలిగిస్తుంది. అందుకని లోక అధికారి అటువంటి అపవాది మనుషుల్లో అటువంటి ఆత్మని వాడు నింపుతున్నాడు.
అయితే ఆ వ్యక్తి ఏం చేశాడంటే చాలా నిబ్బరంగా ఉంటూ, ప్రభా ఇన్ని మంది నన్ను విమర్శిస్తున్నారు అని ఎంతో బాధపడుతూ తన హృదయంలో దేవునికి ప్రార్థన చేశాడంట. ప్రభా, ఈ లోకంలో ప్రభా మీరు అనేక మందిని ఎదుర్కొన్నారు, అనేక మందిని జయించారు. అయితే ఎలా జయించారంటే సత్యంతో జయించారు. మరి నేను కూడా సత్యం కలిగి ఉన్నాను కదా ప్రభా, మీరే నాకు సహాయం చేయండి అని ప్రార్థన చేస్తూ నిబ్బరంగా ఉన్నాడంట. అయితే కొన్ని కొన్ని రోజులు కొంతకాలం అయిన తర్వాత ఈయన యొక్క మౌనాన్ని, ఈయన యొక్క మంచితనాన్ని చూసి ఎంత విమర్శిస్తున్నా ఈయన ఇలాగే ఉంటున్నాడు అని వారు గమనించి, మరి వారైతే కోపంగా మాట్లాడినా సరే తిను నెమ్మదిగా మాట్లాడుతూ మృదువుగా స్పందిస్తున్నప్పుడు వారికి అర్థమైందంట, ఈయనలో మంచితనం ఉంది కాబట్టే మనతో మేము మనం ఇలాగా ఇంతలాగా తిట్టినా సరే చాలా నెమ్మదిగా ఉంటున్నాడు, చక్కగా స్పందిస్తున్నాడని ఆశ్చర్యపోయారంట. అలాగా తను జీవిస్తున్న విధానాన్ని బట్టే తనలో ఉన్న సత్యం ఏంటో, తనలో నీతి ఏంటో వారికి అర్థమైందంట. అందుకనే మన జీవితంలో దేవుని కృప మనకున్నప్పుడు మనము దేని గురించి భయపడక్కర్లేదు. మన యొక్క జీవితాన్ని దేవుడే బహున్నతంగా ఆయన నిలబెట్టి ఆయన కాపాడి అన్ని విషయాల్లో ముందుకు నడిపిస్తారు. కాబట్టి ఈ రోజున మీ జీవితాల్లో ఇటువంటి పరిస్థితి ఉంటే కనుక మరొకసారి మనం కూడా ఉందాం. మరి మన యొక్క భయం ప్రభావంలో ఉంటూ మరి దేవుని యొక్క ఉన్నతమైన నిరీక్షణ కొరకు వేచి ఉందాం. ప్రభా అని అడుగుదాం. Lord, you are the great helper in this world for me. When you are there for me, nothing can defeat me in this world. కాబట్టి ఆ యొక్క విశ్వాసంతో, ఆ యొక్క ధైర్యంతో, ఆ బలముతో, ఆ ప్రభావంతో మనము దేవుని మీద ఆధారపడి ముందుకు సాగినట్లయితే మన జీవితాన్ని దేవుడు ఉన్నతంగా ఆయన కాచి కాపాడి అన్ని విషయాల్లో ఆయన రక్షణని మనకి ఇస్తారు. చెప్పబడిన ఈ వాక్యం మీ హృదయాలు దేవుడు స్థిరపరచును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. కృపగలిగిన దేవా, ఈ యొక్క సమయంలో మీ వాక్యాన్ని మేము ధ్యానించాం నాయన. దేవా, కీర్తన గ్రంథం ఏడవ అధ్యాయంలో కీర్తనాకారుడు చెప్తూ ఉన్నారు నాయన. దేవా, యెహోవా నీ శరణు నేను వచ్చి ఉన్నాను, నన్ను రక్షించుము, రక్షించుము నా దేవా, నా దేవా అని అడుగుచున్నారు. దేవా, ఈ వాక్యాన్ని వింటున్న వారి జీవితాల్లో ప్రభా ఇటువంటి పరిస్థితి ఉందేమో ప్రభా, ఒకవేళ ఇటువంటి పరిస్థితి గుండా వెళ్తూ ఉంటే వారిని జ్ఞాపకం చేసుకుని మీ యొక్క బలమైన హస్తంతో వారిని తాకి వారి యొక్క కష్టంలోంచి వారిని విడిపించండి, బలపరచండి. మీ శ్రేష్టమైన ఈవులకు వారిని పాత్రలుగా చేసి మీ రక్షణ ఆనందాన్ని మరలా వారికి దయచేసి ప్రభా, అవును మీరు మాకుండగా మాకే భయము లేదు, మీరు రక్షణ ఉండగా ప్రభా మమ్మల్ని ఎవరు కూడా ఏమి చేయలేరు. ఆ రీతిగా ప్రభా అన్ని విషయాల్లో మీ కాపుదల సమృద్ధిగా దయచేయమని యేసు నామమున విశ్వాసంతో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
మీరందరూ కూడా gospel seven YouTube channel చూస్తూ దేవుని వాక్యాన్ని వింటున్నారు. మరి దేవుడు మిమ్మల్ని, మీ యొక్క ఫ్యామిలీ బహుగా దీవించును గాక. So please like, share and subscribe to the Gospel seven YouTube channel. అందరికీ వందనాలు.